నమస్తే friends, welcome back to Yuvatha Rajyam YouTube channel. మీరు చూస్తున్నారు కదా, ఇది కోళ్ల ఫామ్. సుమారు ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కోళ్ల పెంపకం అయితే జరుపుతున్నారు తాతగారు అడవిలోనే.
అడవిలో నేను.
ఇప్పుడు మరి ఎలాంటి ఊర్లో లేకుండా, ఎలాంటి ఇప్పుడు ఎవరికి ఇబ్బంది లేకుండా, ఊరితో సంబంధం లేకుండా ఒక అడవిలోకి వచ్చి ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కోళ్ళనైతే పెంచుతున్నారు కదా. నమస్తే
నమస్తే, నా పేరు రాముడు.
రాముడు. ఎన్ని సంవత్సరాలు? సుమారు ఎనిమిది సంవత్సరాల నుంచి అన్నారు కదా.
ఎనిమిది సంవత్సరాలు.
ఇప్పుడు ఊరికి వెళ్ళ ఊర్లోకి వెళ్ళకుండా అడవిలోనే మొత్తం కోళ్ళ పెంపకం.
అడవిలోనే అడవిలోనే మొత్తం కోళ్ళు.
సుమారు ఎన్ని కోళ్ళు ఉంటాయి కదా నీ దగ్గర?
నా కోళ్ళు అట్లే పోతుంటాయి, వస్తుంటాయి, ఇట్లే పుడుతుంటాయి, అట్లే ఇప్పుడు వంద ఉంటాయి అన్ని పిల్లలు పిల్లలు
వంద పిల్లలు కోళ్ళు ఇప్పుడు ఎన్ని జాతులు ఉంటాయి, ఎన్ని రకాల కోళ్ళు ఉంటాయి కదా?
పిల్లలు అన్నీ. నా దగ్గర మూడు నాలుగు రకాలు ఉన్నాయి.
నాలుగు రకాలు చెప్తుందా కొన్ని పేర్లు?
బెడిసె, శైలము,
బెడిష, శైలం,
అది నాటువి,
నాటుకోళ్ళు,
ఇవి గిర్జా కోళ్ళని, ఇది మన సీమ కోళ్ళు,
గిరిజ కోళ్ళు, సీమ కోళ్ళు. ఇప్పుడు పందాలకి పోతుంటాయి కదా కోళ్ళు, ఆ జాతి కూడా ఉన్నాయా?
అవి పోతాయి.
పందాలకి వెళ్ళే జాతులు. ఇప్పుడు అంటే దూరం ఎక్కడి నుంచి వస్తుంటారు కోళ్ళు నీ దగ్గర కొనుక్కోవడానికి?
నావి నంద్యాల, ఇది పెబ్బేరు, కర్రలు, ఇక్కడ పత్తికొండ.
పత్తికొండ,
పత్తికొండలో ఎక్కడ వస్తారు గుడ్లు, వందకు గుడ్డు కనబడతారు, ఇంకా రెండు వందలకు గుడ్డు కనబడతారు.
ఒక గుడ్డు
బెడిసేవైతే
బెడిస కోళ్ళు. కోళ్ళే కోళ్ళు మాత్రమే కాకుండా గుడ్లను కూడా.
గుడ్లను కూడా గుడ్లోనే అమ్మ ఇంతకు ముందు సంతలో పోతుంటే ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది ఎక్కడ ఫాడం లేక ఇందనే తావనే పోతాయి గుడ్లు.
ఇప్పుడు నువ్వు సంతకి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తెస్తావు సరుకుని?
సరుకు అప్పుడు తెచ్చుకునేదే, ఇంకా అప్పుడు అప్పుడు తెచ్చుకునేది.
అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు
అప్పుడు ఇక వడవి తెచ్చుకున్నాను. ఇంకా అవి ఎట్లే పిల్లలు తెచ్చినా పది పిల్లలు, ఇంకా పది పిల్లలు తెచ్చి ఇంక అట్లే సెట్ అయినవి, ఇంక అవి ఇంకా అట్లే సెట్ అయిపోయినాయి.
సెట్ అయిపోయినాయి.
అట్లే పిల్లకి పిల్లంగా
పిల్లకి పిల్ల పెద్దగా ఇట్లా.
అమ్ముకున్నాము, అట్లే పెట్టుకున్నాము.
ఇప్పుడు మనం చూసుకుంటే మనం రేకులు వేసుకోకుండా నువ్వు తాటి మట్టలు అయితే కప్పినావు.
అవు
ఇప్పుడు వర్షం అన్నా దానికి ఇప్పుడు ఏమన్నా ఇబ్బందులు వస్తుంది కదా, మరి ఇప్పుడు వర్షం పడితే దానికి ఏమన్నా జబ్బులు రావచ్చు, రోగాలు రావచ్చు.
అవు
అప్పుడు ఎట్లా కోళ్ళు రావా?
ఏం రావు.
తడిసిపోవడం దాని.
ఫోటో తడిస్తే ఏం కాదు, పొద్దు ముగ్గురు తెల్లవారు నాన్నది కదా, ఏం కాదు.
అవునవును.
ఒక ఫోటో నాన్న కూడా ఏం కాదు.
ఇప్పుడు రేకులు వేయడం మంచిదంటావా లేకపోతే అది తాటి మట్టలు మంచిదంటావా?
ఇలా కోళ్ళు చాకాలనుకుంటే తాటాకన్నా ఈ తాకన్నా జమ్మెన్న ఈ మూడు ఇట్లా తప్పనిచ్చి ఏటి వేయకూడదు.
జమ్మి ఈ మూడు మేలు. నా రేకులు అట్లాంటివి వేస్తే చనిపోయే అవకాశం ఎక్కువ ఉంది.
వేయకూడదు. ఎక్కువ ఇంకా ఈటు వచ్చి ఆ గుడ్డు పని చేయదు, పిల్ల కానీ లేపడం లేదు.
కరెక్టే కరెక్టే.
నెత్తర నెత్తర ఏరుకొని ఇంతకుముందు సంగనొట్టు పట్టుకుని రేకల కింద ఉండి రేకల చెట్టు కింద వేసుకొని సంగనొట్టు నాశనం చేసుకుంటే అవి సుమారుగా ఏడు ఎక్కువ కదా అవి, ఏడు ఎక్కువ కాబట్టి ఇంకా
అవు రేకుల షెడ్ కింద వేడి ఎక్కువ. చూశారు కదా, మీరు కోళ్ళ ఫామ్ పెట్టాలనుకున్నా, కోళ్ళ పెంపకం జరపాలనుకున్నా మన ప్రకృతిలో మన అడవిలో దొరికేటివి జమ్మైనా, ఈతాకైనా, తాటాకైనా దీంట్లతో మనం షెడ్ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది.
నష్టమేమి ఉండదు. ఓ నష్టమే తక్కువ బాగుంటుంది.
ఇప్పుడు దీనికి కవరు నా పైన
ఇంకా కవర్ వేసుకున్నా పర్వాలే, పైన మళ్ళా బొత్తిగా నానకుండా ఉండాలంటే మళ్ళీ పైన కవర్ ఇస్తుంది, కవర్ వేసినా కూడా పర్వాలే. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టవద్దు దీనికి ఎక్కువ కోళ్ళంటే.
అవునవును. కోళ్ళు అంటే ఇప్పుడు నష్టం చేయవు,
నష్టమేం చేయవు, నష్టమేం చేయవు. సాకల్లా వాపిక ఉండాలి అంతేగాని ఎన్ని పోయినా అట్లే పుడుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి.
ఓపిక సహనం.
సాక్కునవలసింది.
ఇప్పుడు దీనికి తిండి తాత గింజలు,
గింజలు మామూలుగా సద్దలు, జొన్నలు, దీన్ని బియ్యం కలుపుతాను.
సద్దలు, జొన్నలు. మా అధికంగా ఎక్కువ అత్యధిక ధర అంటే ఎంత కమ్మింటారు మీరు?
నాలుగు వేలు,
నాలుగు వేలు, నాలుగు వేలు, ఇంకా మూడు వేలు.
మూడు వేలు
ఇప్పుడు తిరునాళ్ళు జరుపుతుంటారు కదా మేరం మనుషులు కలమ్మలి, వస్తారా తీసుకోండి?
పండగ
కండవుతారు. ఎప్పుడన్నా సరదాగా ఏమన్నా బయట కోసుకోవాలనుకున్నా.
వస్తాం.
ఇప్పుడు మనం దీన్ని పెట్టంటే, ఇప్పుడు పెడితే మనం ఒక పది పిల్లలు తెచ్చుకొని మనిషి అయితే ఖచ్చితంగా కన్ఫామ్ ఉండాలి కదా, కన్ఫామ్ ఉండాలి.
ఉండాలి ఉండాలి.
మనం అక్కడ బయట వేస్తాం పండగలు అలా ఏముంది విధంగా
ఏం లేదు కావాల కొత్త లేదు. ఎప్పుడు తినాల్సింది ఒక మంచి ఉండాలి, ఒకరు ఉండాలి,
ఖచ్చితంగా. ఇప్పుడు అడవిలో వేసినావు కదా తాత, ఇప్పుడు పాములు కానీ అట్లాంటివి వచ్చే అవకాశం అవు.
అది అవి కాకినా కదా
అవి ఏం దాంట్లో పేరు ఏం పేరు?
చిన్న కోళ్ళని అవి పాము కానీ ఏంటి కానీ పైకి లేకుండా పాము కానీ చిన్న పెంచుకొని పట్టవాలి.
చీమ కోళ్ళు. పాములైనా కిందికి పోవాల్సిందే. అవి పెంచడం వల్ల మనకి ఎలాంటి నష్టం అయితే ఉండదు.
కష్టమేమి కూర కానీ మాంసం కానీ వర్జనాలు అది దాని మాంసం కానీ మనం మన కళ్ళ తోచిన రకాల హైదరాబాదు కర్నూలు వల్ల శనైతారు బలంగా పోతారు తక్కువ బలం ఉంటుంది గుడ్డు కానీ వర్జనాలు మన మా కోడి గుడ్డు కొద్దీ బాగుంటుంది.
దానికి దాని మాంసం దాన్ని తింటారా? కానీ మన సైడ్ తక్కువ. దాన్ని సీమ కోళ్ళు. ఇప్పుడు ఎంత తినదు ఒక కేజీల కోడి ఎంత?
కోడి మనం కేజీల ప్రకారంగా అయితే ఎనిమిది వందల అక్కడ పట్టకపోతారు,
కేజీ ఎనిమిది వందలు. ఇప్పుడు ఒక ఒక
ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు. ఇంకా గడిచేవి అయితే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేల కాటికి పెట్టారు. పుంజులు అయితే ఇంకా పదివేల కాటికి పోతాయి. పది కాటికి భయం లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరన్నా కొత్తగా కోడి కోడి పుంజుల్ది పెట్టుకోవాలనుకున్నా, వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నా మెయిన్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమి?
ఏం జాగ్రత్తలే, ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు గుడ్లన కొల్లకి వేసుకున్న అటు కొల్లకి మార్చుకున్నాను, అటు కొల్లకి మార్చుకున్నాను. ఇవి ఎక్కువ గుడ్లు గుడ్లు లేప పిల్లలు లేపవు ఇవి. ఇవి లేపేది రెండు మూడు లేపుతాయి ఇవి. ఇంకా నాటు కోడికి మార్చుకునేది ఎట్లా
బాగా వ్యాపారం జరిగిందనుకో మనకి నెలకే ఎంత సంపాదించు అనమాట ఈ కోళ్ళ వ్యాపారం నుంచి?
నెలకి యాభై వేలు భయం లే, ఓ రెండు వందలు ఉంటాయి.
ఈజీగా రెండు వందల కోళ్ళు ఉంటే యాభై వేలు ఈజీగా సంపాదించచ్చు.
ఈజీగా నువ్వు అంత తిని చేసి నీ ఖర్చులు తీసేసి కూడా, నీ గింజలు తీసేసి కూడా
ఉమ్, ఉమ్. చూడండి ఫ్రెండ్స్, మీకు కొంచెం మీ ఎక్కడన్నా మీ పొలంలో కొంచెం ప్లేస్ ఉంటే ఇట్లాంటి ఒక పది పిల్లలు తెచ్చుకొని దీనిని పొగిడించుకుంటే నెలకి యాభై వేలు సంపాదించండి, జస్ట్ ఓన్లీ రెండు వందల కోళ్ళకే. అలా మీరు కొంచెం పెద్దగా ప్లాన్ చేసుకుంటే నెలకి అరవై డెబ్బై వేలు కూడా సంపాదించవచ్చు.
సంపాదించు.
ఉమ్. ఆ, ఏమంటే మనం పండగల పబ్బాలంటూ ఒక కొంచెం అవన్నీ తగ్గించుకోవాలి. ఎనీ టైం మనిషి అయితే ఈ కోళ్ళ ఫామ్ దగ్గర అయితే మనం ఉండాలి, ఖచ్చితంగా అయితే ఉండాల్సింది.
ఉండాల్సింది. కొంచెం ఫేస్ బాగుండాలి, బాగా తిరగాలి నీకు కంటే
నా ప్రకృతి బయట కొంచెం ప్లేస్ అయినా ప్రకృతి అయినా అంటే ఆ కోళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి.
బయట ఉంటాయి.
ఆ? ఉమ్, ఇప్పుడు
ఈ నాటుకోడి నాటుకోళ్ళు అక్కడే తిరగాల,
నాటుకోళ్ళు నాటుకోళ్ళు అక్కడి మీద తింటారు.
మన అవతల తిరగాలి సీడులు అక్కడ.
ఆ,
సీడైతే ఇట్లా దీంట్లోనే రెండు వందలు కానీ రాకొచ్చు, ఇవి సాకలేము.
రెండు వందలు ఇవి నాటుకోళ్ళు.
ఇవి నాటుకోళ్ళు కాబట్టి ఇది ఇంకా చాలు.
ఉమ్,
ఈ వంద నూట యాభై రెండు వందలు దాంట్లో ఒక వంద అనుకో, అంటే అంతకు ఎక్కువ సాకలేము.
ఆ, ఉమ్, అంటే ప్లేస్ ని బట్టి, ఇప్పుడు మన స్థలాన్ని బట్టి స్థలం పెద్దగా ఉంటే ఇంకా ఎక్కువ దాక్కోవచ్చు.
అట్లా అట్లా ఎక్కువ సాకొచ్చు, పెద్దగా ఉంటే ఎక్కువ సాకొచ్చు. ఎకరా అర్ధ ఎకరా వేస్తే కేసు బాగా చెట్లు చెట్లు ఉండేది ఇంకా మేలు,
ఆ, ఉమ్, చెట్లు మేలు. ఆ. ఇంకా ఇంకా ఇప్పుడు దీనికి ఆ కాలం బాగా పనికొస్తుంది, ఎండాకాలమా వానాకాలమా చలికాలమా?
చలికాలం మేలు.
చలికాలం చాలా ఆరోగ్యంగా ఉంటాయి.
పిల్లలు ఆరోగ్యంగా పిల్లలు లేపడం కానీ బాగా చలికాలం బాగుంటుంది,
ఆ, కోళ్ళు చనిపోయేది ఏ కాలం ఎక్కువ రోగాలు వచ్చి?
వానకాలమే
వానాకాలం ఎక్కువ చనిపోతుంటాయి. ఆ, ఇప్పుడు నీకు తినాలి, ఆ, ఇప్పుడు కోళ్ళు నీకు తినాలనిపిస్తే ఏదైనా చికెన్ అట్లా అడిగి కోసుకుంటావా నువ్వు?
శాఖ పోయినాక
కోసుకుంటావు. ఆ, నువ్వు పెంచుకున్న కళ్ళు కోళ్ళు నీకు తిన బుద్ధి అవుతలేదని.
మనం
ఉమ్,
ఏ బుద్ధి కాదు, ఏమంటే ఎప్పుడో పరిస్థితి చేసుకుంటాం.
అంతే పండగ రోజు. ఉమ్,
గుడ్లు కానీ ఆచరంగా తెచ్చుకుని తింటుంటుంది, గుడ్లు కానీ బుద్ధి కాదు సాకింది అనుకోని
ఆ, ఆ, అంతే అది. అంటే ఇది మంచి లాభాలు అయితే ఉన్నాయి కోళ్ళ పెంపకంలో. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఏమన్నా మీకు ఐడియా ఉన్నా పెట్టాలనిపించినా వీడియో చూసి నేర్చుకోండి కొంచెం. ఏ, తిండి కూడా ఏం పెద్ద ఖర్చు కాదు కదా.
పెద్ద ఖర్చు.
ఆ, మనం షెడ్ కూడా రేకులు వేయాల్సిన ఫ్యాన్లు వేయాల్సిన అవసరం ఏం లేదు. మనం ఈ చాకు జమ్మ కప్పుకున్న పనికొస్తుంది షెడ్. మీకు పెట్టుకోవాల్సింది ఎక్కడంటే ఊరి బయట పొలాల్లో పెట్టుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటాయి కోళ్ళైనా ఇంకేంటివైనా. కోళ్ళతో సహా ఇంకేమైనా పెంచుతారా దీన్ని? కోళ్ళతో సహా ఇంకేమైనా పొట్టేళ్ళు కూడా పెంచుకోవచ్చు.
హోటళ్ళు
మనం ఎట్లా ఒక ఒక మనిషి ఎట్లా దీనిలో కోసమే ఉన్నాం కాబట్టి పొట్టేళ్ళు కూడా పెంచుకోవచ్చు.
ఉంటారు కాబట్టి హోటళ్ళు కూడా
ఆ, చూశారు కదా ఫ్రెండ్స్, సుమారు నూట యాభై రెండు వందల కోళ్ళకే నెలకి యాభై వేలు సంపాదన ఉంది. ఇలా ఏ ప్రైవేట్ జాబ్ లో ఇప్పుడు హైదరాబాద్ జాబ్కి వెళ్ళిన జనాన్ని ఇరవై పదహైదు వేలు ఇరవై వేలు ఇస్తున్నారు అనమాట. మంచి ఎవరన్నా ఒక అర్ధ ఎకరా పొలం ఉన్నా ఇలాంటిది పెట్టుకున్నా కూడా ఇక్కడ సంతోషంగా బతకచ్చు.
బతకచ్చు.
ఉమ్, అది చూశారు కదా.
హోటళ్ళు పది తెచ్చుకుని మేత మేపుంటే
ఆ, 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 అన్ని సేల్ అయిపోయినాయి ఇక్కడ, అమ్ముడు పోయాయి. మరి ఎప్పుడు తెస్తారు మార్కెట్కి వెళ్ళి?
నెల రెండు నెలలు ఉంటే పది నెలలు ఉంటే తెస్తాం మరి.
మన దగ్గరలో అది పెబ్బేరు, పెబ్బేరు సంత పెద్దది కదా. చూసారా? మీకు కోళ్ళు కావాలన్నా పెబ్బేరు సంతకి వెళ్తే రకరకాల కోళ్ళు అయితే ఉన్నాయి. చూసారా కదా ఫ్రెండ్స్, సుమారు ఐదారు రకాలు కోళ్ళు పెంచుతూ ఇక్కడే జీవనం సాగిస్తున్న తాతగారు ఇంకా ఆరోగ్యంగా, ఇప్పుడు ఆరోగ్యం బాగుంది అనేది ప్రశాంతంగా ఇక్కడే.
బాగుంది.
ఉమ్, మరి ఇంకా ఎక్కువ కోళ్ళు తెచ్చుకున్నప్పుడు, ఎక్కువ జాతులు తెచ్చుకున్నప్పుడు ఇంకో మరొక వీడియో చేసి తాతగారిని కలిసి మనం ఇంకా కొంచెం తెలుసుకోవాలి, తెలుసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, మళ్ళీ యువతకు ఉపయోగపడే వీడియోతో. Thank you, thank you తాత, thank you మాకు వీడియో ఇచ్చినందుకు.